శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ మూడు రోజులు మీకు ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీ యొక్క వ్యక్తిత్వం, మనస్తత్వం, మీ యొక్క జీవితంలో మీరు చేసుకోవలసిన మార్పులు చేర్పులు ఏమిటి, మీరు ఎలా ఉంటే మీ జీవితంలో ఇంకా మంచిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది, మీకు మీ యొక్క జీవితంలో ఎలాంటి విషయాలను వదిలివేయాలి, ఇటువంటివి అన్నీ కూడా బ్రహ్మం గారు స్వయంగా తన మాటలతో తాను చెప్పినటువంటి ఎన్నో ముఖ్యమైన సమాచారాలను మేము సేకరించిన తర్వాతనే ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి నిజంగా మీకు అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కనబడుతుంది. అలాగే మీరు పూర్తిగా ఈ వీడియోని వినగలుగుతారు. వీడియోని వినడం వల్ల మీకు అంతా కూడా లాభమే తప్ప ఎలాంటి నష్టం అనేదే జరగదు. కాబట్టి చక్కగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ని ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది తులారాశి వారికి చేరేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి శుక్రుని యొక్క అనుగ్రహం అనేది తులారాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారిని అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారికి ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో ఆరవ స్థానమైన మీనరాశిలో రాహుగ్రహం, అలాగే కేతుగ్రహం కన్యారాశిలో సంచరించడం, అలాగే అష్టమ స్థానం వృషభ రాశిలో బృహస్పతి అంటే గురువు సంచరించడం జరుగుతుంది. కాబట్టి గురుస్థానం అనేది వీరికి ఎంతో బలంగా ఉంటుంది. గురుస్థానం గనక బలంగా ఉంటే గనక వారికి ఏ పని చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. అంటే ఆ పని అనేది విజయవంతమవుతుంది. అలాగే ఏదైనా కొత్తగా పనులు చేస్తున్నా కూడా మీకు ఊహించినటువంటి సక్సెస్లు రావడం అనేది కూడా జరుగుతుంది. అదేవిధంగా తులరాశి వారికి గతంలో ప్రారంభించిన పనులు పెండింగ్లో ఉంటే ఆ పనులు ఈ సమయంలో చక్కగా పూర్తవుతాయని చెప్పొచ్చు. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక లాభాలు కూడా రావడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారం పరంగా తులరాశి వారు చేసేటటువంటి అన్ని రంగాలలో కూడా ఆయా రంగాలలో పనులు చేసేవారికి చక్కగా బాగా కలిసి రావడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి తులారాశి వారికి గురుబలం అనేది చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారి గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకుంటే ఎంతో ఆశ్చర్యపోతారు. తులరాశి వారికి కూడా తెలియని ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మీరే వినండి, ఖచ్చితంగా మీరే ఆశ్చర్యానికి గురవుతారు. ఇన్ని విషయాలు మీకు అర్థమవుతాయని చెప్పొచ్చు. ఎందుకంటే బ్రహ్మం గారు సాధారణ వ్యక్తి కారు. బ్రహ్మం గారు కొన్ని వందల సంవత్సరాల క్రిందట తాను వ్రాసినటువంటి కాలజ్ఞానంలో చెప్పినది చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. అలాంటి కారణజన్ముడు బ్రహ్మం గారు ఎవరి తలరాతనైనా సరే పూర్తిగా చెప్పే శక్తి కేవలం ఆయనకు మాత్రమే ఉంది. అటువంటి గొప్ప మహానుభావుడు ఈ యొక్క తులారాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు అన్నమాట. ఇక ఈ యొక్క తులరాశిలో ఎవరైతే పుడతారో నిజంగా వారు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అది మగవారు అవ్వచ్చు లేదా ఆడవారు అవ్వచ్చు. వారు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఇక తులరాశి వారు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. మనుషులు సంతోషంలో అయినా సరే కష్టంలో ఉన్నా సరే తట్టుకోలేరు. అంటే సంతోషంలో పొంగిపోతారు, కష్టాల్లో ఉంటే కృంగిపోతారు. కానీ ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు రాశి చిహ్నం త్రాసులాగా సంతోషంలో, కష్టాల్లో, బాధలలో ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారి మనస్తత్వం కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. అంటే వీరు దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అనేది అవ్వరు. ఎంత బాధ వచ్చినా అలానే ఉంటారు, ఎంత సంతోషం వచ్చినా అలానే ఉంటారు. సంతోషం వచ్చినప్పుడు పొంగిపోరు, కష్టం వచ్చినప్పుడు కృంగిపోరు అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారు ఏ పనిని చేసినా ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. ఎంతటి కఠినమైన పరిస్థితులు చుట్టూ ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా వీరు చేసేటటువంటి పనులు చక్కగా పూర్తి చేస్తారు. అలాగే చేస్తున్న పనులు ఎప్పుడు పెండింగ్ పెట్టరు అని చెప్పొచ్చు. అలాగే చేస్తున్న పనిలో పూర్తిగా లీనమైపోయి జీవితంలో ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అని చెప్పి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా తులరాశి వారిని గనక మనం విశ్వసించి ఏదైనా సీక్రెట్ని మనం వారితో చెప్పుకున్నట్లయితే ఆ సీక్రెట్ని చాలా జాగ్రత్తగా ఉంచుతారు, ఎవరికి కూడా చెప్పరని చెప్పుకోవచ్చు. కాబట్టి తులరాశి వ్యక్తులు ఎవరైనా మన ఫ్రెండ్స్లో ఉన్నా, బంధువుల్లో ఉన్నా, మన కుటుంబంలో ఉన్నా వాళ్ళకి మన పర్సనల్ విషయాలు మనం చెప్పుకున్నట్లయితే వాళ్ళు ఆ విషయాలను చాలా గోప్యంగా ఉంచుతారు. బయట వారికి ఎట్టి పరిస్థితుల్లో ఆ విషయాలను బయటికి రానివ్వరు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి తులరాశి వారిని మనం నమ్మి ఏమైనా విషయాలు చెప్పుకోవచ్చు. వీరు చాలా నమ్మకంగా ఉంటారు. కాబట్టి మన జీవితంలో ఈ యొక్క తులరాశి వారు మన ఫ్రెండ్గా కానీ, మన బంధువైనా కానీ, లేదంటే మన కుటుంబ సభ్యులు ఉన్నా కానీ మనకు తోడుగా ఉంటే మనకు సాక్షాత్ ఆ భగవంతుడే మనకు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు.
అంత సపోర్టుగా ఉంటారు. వారికి చేతనైనంత సహాయం, అది మాట సహాయం అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఐడియాలు ఇవ్వచ్చు. ఇలా చాలా వరకు కూడా తులరాశి వారు మన జీవితంలో చాలా సపోర్టుగా ఉంటారని చెప్పుకోవచ్చు. తులరాశి వారికి కోపం ఉంటుంది. కోపం ఉన్నా కూడా దాని వెనుక ఎంతో ప్రేమ అనేది కూడా ఉంటుంది. అలాగే ఈ రాశివారు తమ కుటుంబానికి చాలా అంటే చాలా సమయాన్ని కేటాయిస్తారు, ఎంతో విలువను ఇస్తారన్నమాట. కుటుంబ సభ్యుల కోసం ఎంతటి త్యాగానికైనా చేయడానికి అస్సలు వీరు వెనకాడరు. ఆఖరికి తమ సంతోషాన్ని వదిలివేయాలన్నా కూడా కుటుంబాని కోసం వదిలివేస్తారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు తమ కుటుంబానికి అంత విలువను ఇస్తారు. ఈ రాశివారు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. కుటుంబ సభ్యుల కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు. అంటే వారితో సరదాగా గడపడం, కాస్త సమయం ఉన్నా కూడా, బయట ఫ్రెండ్స్తో ఉన్నా కూడా వీరు తమ కుటుంబం సభ్యులతో ఎక్కువగా టైం అనేది కేటాయిస్తూ ఉంటారు. అంటే సరదాగా వారిని బయటకు తీసుకెళ్లడం, వారికి ఇష్టమైన భోజనం చేయించడం, అలాగే వారితో సరదాగా మాట్లాడడం, అంటే భార్య పిల్లలతో కావచ్చు, వారి తల్లిదండ్రులతో కావచ్చు, తోడబుట్టిన వారితో కావచ్చు, తమ సంతానంతో కావచ్చు, ఎక్కువగా వారితో ఈ రాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారి కుటుంబ సభ్యులు ఎంతో అదృష్టవంతులని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులరాశి వారి మీద జనాలు ఏంటి వీరు నంబర్ వన్గా ఇంతటి టాప్ పొజిషన్లో ఉంటూ ఉన్నారు, అసలు వీరు ఏంటి ఇంత గొప్పగా బ్రతుకుతున్నారు, ఆర్థిక పరంగా డబ్బులను ఆస్తులను బాగా సంపాదిస్తున్నారని చెప్పి ఇలా చాలా రకాలుగా ఈ తులరాశి వారికి నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే ఆ నరదృష్టి నుంచి ఖచ్చితంగా తప్పించుకోవాలి. లేకపోతే మీకు కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తులరాశి వారు క్రమం తప్పకుండా పూజలు చేస్తూ ఉండాలి. అలాగే ఆ దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారికి దైవం మీద కంటే కూడా వీరి మీద వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. తప్పు లేదు, నమ్మకం ఉండొచ్చు. కాకపోతే మన మీద మనం ఎంత నమ్మకంతో ఉంటామో అలాగే అంతకు మించినటువంటి నమ్మకాన్ని మనం దైవం మీద కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే ఏదైనా సరే దైవం కన్నెర్ర చేస్తే మన ఆలోచనలు ఎంత గొప్పగా ఉన్నప్పటికీ ఒక్కసారిగా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దైవాన్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకుండా దైవం మీద నమ్మకం పెట్టుకొని ఎప్పుడు దైవారాధన చేస్తూ ఉంటే మీకు జనాల యొక్క నరదృష్టి అనేది ఎంత ఉన్నప్పటికీ ఆ నరదృష్టి తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు కుదిరితే ఆదివారం రోజున మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళతో కానీ లేదంటే మీరైనా సరే ఎర్రని నీళ్ళతో దిష్టి తీసుకోండి. అలాగే కల్లుప్పుతో కూడా మీరు దిష్టి తీసి వేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా యొక్క తులరాశి వారు మీ ముఖ్యమైన పర్సనల్ విషయాలు, అలాగే మీ పనుల విషయాలు, మీకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో, అలాగే మీ కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు, మీ ఆర్థికపరమైన విషయాలు బయట వ్యక్తులతో కానీ, మీ ఇరుగు పొరుగు వారితో కానీ, మీ తోటి ఉద్యోగస్తులతో కానీ, మీ ఫ్రెండ్స్తో కానీ, అలాగే మీ బంధువులతో కానీ అస్సలు చెప్పకండి. అలా చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు జెలసీ ఫీల్ అయ్యి మీకు జరగబోయే మంచి మీకు జరగకూడదని చెప్పి కోరుకుంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎదుటి వాళ్ళు బాగుపడుతుంటే ఓర్వలేరు, మనం బాగుపడుతుంటే చూసి ఓర్వలేరు. మనకు చెడు జరగాలని వారి ఏడుపులతో దిష్టి పెడుతూ ఉంటారు. మనతో మంచిగా మాట్లాడుతూ మన వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. కాబట్టి మీరు చాలా వరకు కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ తులరాశి వారికి ఏంటంటే ఎవరు ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా, అలాగే గ్రహాలు కూడా మీకు సహకరించకపోయినా, ఎందుకంటే గ్రహాల్లో మార్పులు జరుగుతూ ఉంటాయి కాబట్టి మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, పరిస్థితులు గ్రహస్థితులు సరిగా లేకపోయినా సరే మన యొక్క మనస్థితి అనేది సరిగ్గా ఉంటే కనుక పరిస్థితులు అన్నీ కూడా మనకు అనుకూలంగా మారుతాయి. మీరు మార్చుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాగే తులరాశి వ్యక్తులు కోటీశ్వరులుగా ఉన్నప్పటికీ కూడా డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. డబ్బులను ఆచితూచి ఖర్చు పెడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఏంటంటే ఎక్కువగా డబ్బు వేస్ట్ చేయడం కానీ, డబ్బులు వృధాగా ఖర్చు పెట్టడం లాంటివి, వీరు ఏదైనా ప్రాపర్టీ రూపంలో, స్థిరాస్తి రూపంలో ఆస్తులు కొనుగోలు చేసుకుంటూ ఉంటారు. ఫ్యూచర్లో డబ్బులను రెట్టింపు చేసుకోవడానికి ఇప్పుడు వీరు స్థిరాస్తులను కొనుగోలు చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక తులరాశి వారు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసీమాలను సమర్పించడం, అలాగే పిండితో చేసిన ప్రమిదలో దీపారాధన చేయడం, ఇంట్లో అయినా సరే గుడిలో అయినా సరే ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తమలపాకు మాలను సమర్పించండి. ఇంట్లో కూడా మీరు దీపారాధన చేసుకోవడం ప్రయత్నించండి. దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో ఒక లవంగం కానీ ఒక యాలక కానీ వేయటం వలన మీకు కష్టాలు పోయి బాగా కలిసి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక తులరాశి వారికి ఈ మూడు రోజులు చాలా ప్రశాంతంగా ఉంటారు. అలాగే మీరు చేస్తున్న పనుల్లో బిజీగా ఉంటారు. ఈ మూడు రోజులు ఏదో ఒక రోజు మీకు ప్రయాణం అనేది రాబోతుంది. ఆ ప్రయాణం వల్ల కూడా మీకు ఆ ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి. అది ఉద్యోగరీత్యా కావచ్చు, వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపారం రీత్యా కావచ్చు, కుటుంబం రీత్యా కావచ్చు. మీది ఏదైనా ఒక ప్రయాణం చేస్తారు. ఆ ప్రయాణం అనేది మీకు కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ మూడు రోజులు కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, సంతానం పరంగా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ మూడు రోజులు ప్రేమికులకు అంటే లవర్స్కి చాలా చక్కగా ఉంటుంది. గతంలో ఏమైనా వారికి గొడవలు ఉంటే ఆ గొడవలు ఈ మూడు రోజులు వారికి క్లియర్ అయిపోతాయి. అదేవిధంగా విద్యార్థుల పరంగా కూడా ఈ మూడు రోజులు చాలా బాగుంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మూడు రోజులు ఈ యొక్క తులరాశి వారికి చాలా హ్యాపీగా, ఈజీగా, స్మూత్గా రోజులు అనేవి గడిచిపోతాయి. కాబట్టి మీకు ఎటువంటి చికాకు చింత అనేది ఉండదు. కాబట్టి హ్యాపీగా ఈ మూడు రోజులు మీరు ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.